హలో ఎవ్రీవన్, ఈరోజు మీ అందరి కోసం సొరకాయ పులుసు చేస్తున్నాను. ఎప్పుడు సొరకాయ కర్రీ అలానే చేసుకుంటాం కదా, ఇట్లా సొరకాయ పులుసు చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. దీనికి సొరకాయ పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోండి, మీకు కావాలంటే చిన్న ముక్కలు కూడా వేసుకోవచ్చు. దీనిలోకి టొమాటో, పచ్చిమిర్చి, ఆనియన్, ఉప్పు, కారం అవన్నీ కావాలి. ఫస్ట్ మనం కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్ తీసుకొని కుక్కర్లో సొరకాయ ముక్కలు అన్నీ వేసేయాలి. ఆయిల్ అవన్నీ ఏమి వేయొద్దు, డైరెక్ట్ సొరకాయ ముక్కలు వేసేసేయాలి. ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ సొరకాయలు వేయాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఆనియన్, టొమాటో, కారం, ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ దీనిలోనే వేసేసేయాలన్నమాట. మొత్తం ఈ కుక్కర్లోనే వేసేసేయాలి. ఇది అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వేడి వేడి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మీరు ముందే ఈ ప్రాసెస్ చేసే కంటే ముందే మీరు చింతపండును కూడా నానబెట్టుకోండి. కారం, ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే చింతపండునైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను ఒక చిన్న సొరకాయకి. చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోవాలి. ఈజీగా అయిపోతుంది ఇది. మనకి లంచ్ బాక్స్లోకి కానీ అలా పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు అవన్నీ కరెక్ట్ మొత్తం అన్నీ దీనిలోకి టేస్ట్ చెక్ చేసి మొత్తం వేసేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనో మీరు కామెంట్లో పెట్టండి. మీరు కమెంట్స్ పెడుతుంటేనే కదా నాకు తెలిసేది ఏంటి అనేది. నెక్స్ట్ ఇందులోకి చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. మొత్తం దీంతో టేస్ట్ ఉంటుంది. ఆయిల్ ఆయిల్ ఇప్పుడే వేయొద్దు, వాటర్ వేయొద్దు. మొత్తం సొరకాయలు ఉన్న వాటర్ బయటకు వచ్చేసి ఉడికిపోతుంది అనమాట మనకి. ఇది ఇంకా మొత్తం మిక్స్ చేసేసి కుక్కర్ పెట్టేసేయడమే. కుక్కర్ మనకి రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది, మెత్తగానే ఉడికిపోతుంది మొత్తం అక్కడికే. మీరు సొరకాయని బట్టి తీసుకోండి, లేత సొరకాయ అయితే తొందర ఉడుకుతుంది కాబట్టి ఒకటే విజిల్ పెట్టండి. నాకైతే ఇప్పుడు రెండు విజిల్స్ సరిపోయింది. రెండు విజిల్స్ పెట్టిన తర్వాత మీరు కుక్కర్లో కాకుండా గిన్నెలో కూడా చేసుకోవచ్చు దీన్ని. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది అని చెప్పేసి నేను కొంచెం ఎమర్జెన్సీలో కుక్కర్లో చేసినాను, గిన్నెలో కూడా చేసుకోవచ్చు. చూడండి, రెండు విజిల్స్ తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీస్తే ఇలా ఉంటుంది. దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ మొత్తం అన్నీ కలిసినాయా లేదా అని చూసుకొని మంచిగా మిక్స్ చేసుకొని చూడాలి, ముక్కు ఉడికిందా లేదా అని ఇట్లా ప్రెస్ చేస్తే తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులో మనం ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఒక చిన్న గిన్నె పెట్టుకొని కడాయి కడాయి లాగా ఏదైనా పెట్టుకొని దానిలోకి ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వేసుకోండి ఆయిల్. ఆల్రెడీ మనకు అన్నీ అయిపోయింది కాబట్టి, ప్రాసెస్ అంతా అయిపోయింది కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోండి. అందులోకి పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇంగువ కూడా వేసుకోండి. మేమైతే ఇంగువ వాడము, వాడే వాళ్ళైతే వేసుకోండి. ఇది కడాయిలో చేసుకుంటే ఏంటంటే ఒక ట్వంటీ మినిట్స్ అట్లా ప్రాసెస్ పడుతుంది ఉడకడానికి సొరకాయ, అంతే. కుక్కర్లో అయితే మనకు ఒక టెన్ మినిట్స్లో ఫాస్ట్గా అయిపోతుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై చేయకుండా మాడకుండా ఫ్రై చేసుకోండి. అన్నీ మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఇందాక మనము కుక్కర్లో ఉన్న దాన్నంతా ఈ కడాయిలోకి వేసుకోవాలి. ఏమో మనము ఉడికియాల్సిన అవసరం అదంతా ఏం లేదు, ఆల్రెడీ మొత్తం కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి డైరెక్ట్ ఇంకా ఈ పోపులో కలిసేటట్టు కర్రీ వేసేసుకోవడం అంతే, సింపుల్. ఇది అయిపోయిన తర్వాత కొంచెము కొత్తిమీర ఇష్టం ఉంటే కొత్తిమీర వేసుకోండి. నేను కొత్తిమీర వేసుకున్నాను. ఆల్మోస్ట్ అన్ని కర్రీస్లలో మేము కొత్తిమీర వాడతాము ఖచ్చితంగా, టేస్ట్ కోసం. కొత్తిమీర వేసి దించేసుకోవడం అంతే. సొరకాయ పులుసు రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంది. చపాతీలోకైనా కూడా బాగుంటుంది. జొన్న రొట్టెలకి, చపాతీలకి, అన్నంలోకి, అన్నిట్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు మనం సొరకాయ కర్రీ పచ్చికారం వేసి చేసుకుంటాం కదా, ఇట్లా ఒకసారి ఇట్లా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. Please subscribe to my channel. Thank you. ఇక్కడ నేను ఫొటోస్ పెడుతున్నా చూడండి ఎలా అయిందో కర్రీ.